మీరు చూస్తున్న వీరంతా స్నేహితులే. ఏదో పార్టీకి సెలబ్రిటీగా రాలేదు. కష్టాల్లో ఉన్నవారి మనసుకు ఓదార్పునిచ్చి కొండంత అండగా నిలిచే అపూర్వ బంధం స్నేహమని నిరూపించేందుకు ఆనందోత్సవాల మధ్య తేలి మునుగుతున్నారు. పది, పాతిక, యాభై, అరవై ఇలా వయస్సుతో సంబంధం లేకుండా మిత్రులుగా మారిన వీరంతా ఒక దగ్గర కలిశారంటే ఇక చాలు, చిన్నపిల్లలైపోతారు. మనవలున్నారన్న విషయాన్ని మరచి విద్యార్థి దశలో ఉన్నామనే భావనతో కేరింతలు కొడుతూ ఆటపాటలతో హల్చల్ చేస్తారు. శ్రీకాకుళం జిల్లాలో కామేశ్వరి కిట్టి పార్టీ పేరిట పదేళ్ల క్రితం అతి కొద్ది మందితో కలిసి స్నేహం పెంచుకున్నారు. అది ఈరోజు వసుదైక కుటుంబంగా విస్తరించింది. మీరు చూస్తున్న వారిలో నాలుగు పదుల నుంచి ఆరు పదుల వయసు దాటిన వారు ఉన్నారు. అసలు సిసలైన ఆత్మీయ నేస్తాలు కొందరే. పరిస్థితులు అనుకూలించక ఆర్థికంగా ఆరోగ్యపరంగా నలిగిపోతున్న మిత్రులకు ఇలాంటి వారే కొండంత అండగా నిలుస్తూ కష్టం నుంచి గట్టెక్కడానికి, బాధను ఆనందంతో దిగమింగుకోవడానికి ఈ నారీమణులే నిదర్శనం. వారిలో కొందరు తాము కష్టాల నుంచి గట్టెక్కామంటే ఈ స్నేహితులే అంటూ కన్నీటి పర్యంతమవుతున్నారు. ఆగస్టు మొదటి ఆదివారం ప్రపంచ స్నేహితుల దినోత్సవం సందర్భంగా సందడి చూసిన వారంతా ఫిదా అవ్వాల్సిందే. ఈ సెలబ్రేషన్స్ ద్వాపర యుగం నుండే ఉందంటారు. శ్రీకృష్ణుడు కుచేలుడి స్నేహం మాకు ఆదర్శం అంటున్నారు ఈ మహిళామణులు. ఇంట్లో కష్టాలున్న ప్రతి నెలకోసారి సమావేశమై ఒకరి బాధలు మరొకరు, ఒకరి కష్టాలు ఇంకొకరు షేర్ చేసుకుంటూ ఒకరినొకరు ఓదార్చుకుంటూ ఆనందంతో గడుపుతున్నామని తెగ ఆనందంతో చెబుతున్నారు. చిలిపి చేష్టలు, సరదా మాటలతో ఎప్పుడు గడిచిపోయిందో బాల్యమంతా అనుకున్న సమయంలో ఈ స్నేహం జీవితాల్లో వెలుగులు నింపుతున్నామంటూ మహిళలు చెబుతూ సందడి చేస్తున్నారు. స్నేహితుల దినోత్సవం అంటే ఫ్రెండ్షిప్ బ్యాండ్కు స్వస్తి పలికామని, హిందూ సాంప్రదాయం మేరకు స్త్రీమూర్తికి నిండుదనం గాజులని, అందుచేత వాటిని ధరించుకుంటూ ఒకరినొకరు ఆత్మీయ పలకరింతలతో వయస్సుతో పని లేకుండా చిన్నపిల్లలైపోతున్నామంటున్నారు. జీవితంలో చాలా గడిపేశాం, కానీ మన బంధం ఇప్పటికీ ఎప్పటికీ ఇలానే ఉండాలని కోరుకుంటున్నామంటున్నారు. నేడు ఒకరికొకరు తినే ఫుడ్ కూడా షేర్ చేసుకోవడమే మాకు చాలా ఆనందంగా ఉందంటూ ఇక్కడ ఉన్నంతసేపు బాధనేది తెలియరావడం లేదనడానికి నిదర్శనం వారి ముఖంలో ఆనందం, చేసే డాన్సులే. జీవితంలో ప్రతి దశలోనూ స్నేహితులు ఉంటారు. ఆ బంధం గట్టిగా మారితే ఆ విలువ ఏమిటో తెలుస్తుందని శ్రీదేవి అనే గృహిణి ఆనంద బాష్పాలతో వెల్లడించింది. రుచిత ఆధ్వర్యంలో నిర్వహించే ఈ ఫ్రెండ్షిప్ డే భలే రుచిని పంచిందని, మరో ఏడాది ఈ స్నేహితుల దినోత్సవానికి సరిపడా ఆనందాన్ని పంచుకున్నామంటూ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అంటూ కేరింతలతో దుమ్ము రేపారు. స్నేహమేరా జీవితం అంటూ శ్రీశ్రీ కవి అన్నట్టు ఈ నారీమణులను చూసి మరింతగా స్నేహ సంబంధాలు పెంచుకుని ఆరోగ్యవంతులుగా మారాలని.
అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఇది ఆగస్టు మొదటి ఆదివారం నాడు మనం సెలబ్రేషన్ చేసుకుంటాం. నా అన్ని విధాల ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ అవి పెట్టి అది ఎన్ని రోజులు ఉండదు, వెంటనే తీసి పడేస్తాం. అందుకే మేమందరం వినూత్నంగా బ్యాంగిల్స్ ఒకరికొకరు వేసుకొని సెలబ్రేషన్స్ చేసుకున్నాం. నాకు అన్ని విధాలా కూడా మా ఫ్రెండ్స్ ఫుల్గా సపోర్ట్ చేస్తారు. ఎవరైనా ఏ విధమైన ఇప్పుడు మనకి ఫ్రెండ్స్ అని గుర్తొచ్చేటప్పుడు కృష్ణుడు కుచేలుడు ముందు గుర్తొస్తారు. అంతకు మించి అందరూ స్నేహంగానే ఉంటారు. ఆ విధంగా తర్వాత నేను ఏదైనా ఫ్రెండ్స్తో నా అభిప్రాయం ఏది చెప్పినా, నేను తప్పు చేసినా వాళ్ళు తప్పు చేసినా అదే యాక్సెప్టేషన్లో అందరూ ఉంటాం. తెలుసో తెలియక ఏవైనా తప్పులు చేసినా కూడాను మనం సరిదిద్దుకు సరిదిద్ది చెప్పే వాళ్ళే ఫ్రెండ్స్. అది మిగతా వాళ్ళ రిలేషన్ ఎవరైనా అంటే అలాంటివి సరిదిద్దరు, కానీ ఫ్రెండ్స్ ఒక్కరికి ఆ చనువు కూడా ఉంటుంది. మనకి కోపమైనా చెప్పినా చేసినా వాళ్ళేని. చిన్నప్పటి నుంచి మనం చదువుకున్న వాళ్ళు ఇప్పుడు కలిసినా కూడా మనం ఆ ఫ్రెండ్స్ కలిసేటప్పుడు మన ఫేస్లో ఉన్నది ఆటోమేటిక్గా ఆనందం అనేది వేరేగా అయిపోద్ది, మారిపోతుంది అనమాట. నాకైతే ఫ్రెండ్స్ ఇప్పుడు కిట్టి బా ఫ్రెండ్స్ అలాగ బ్యాచ్లు ఉన్నాయి, కానీ అందరితోనే హ్యాపీగా సెలబ్రేషన్ నెలకు ఒకసారి మేము చేసుకుంటాం. ఇలాగా చేసుకునే దాంట్లో అందరూ కలిసేటప్పటికి ఈ ఇంట్లో ఉన్న సమస్యలు అవని, ఏ సమస్యలు అవని, హెల్త్ పరంగా అవని, ఏదవని అన్నీ మర్చిపోతాం. ఇక్కడికి వచ్చేటప్పుడు చిన్నపిల్లలు అయిపోతాం అనమాట. ఇంకా అవన్నీ ఉండవు, ఏంటి ఇంట్లోనే ఏంటవుతుంది ఇవన్నీ అవసరం లేదు. చిన్నపిల్లల్లాగా అయిపోయి అందరితో సమానంగా ఆడుకొని, ఇప్పుడు మీరు ఆల్రెడీ చూసారు, మేము అలాగనే ఆడుకుంటాం అనమాట. ప్రతిసారి కిట్టీలోనే అవని ఎందులో అవని ఫ్రెండ్స్ అంటే అంత ఎంజాయ్గా చేస్తాం
నా పేరు శ్రీదేవి. మేము ఇప్పుడు గెట్ టుగెదర్
ఉంటాం అనమాట. ప్రతిసారి కిట్టీలోనే అవని ఎందులో అవని ఫ్రెండ్స్ అంటే అంత ఎంజాయ్గా చేస్తాం.
మేము ఇప్పుడు గెట్ టుగెదర్ లో కలుసుకుంటున్నాం frindship day సెలబ్రేషన్ గా. నేను ఇప్పుడు మీకు చెప్ప ఫ్రెండ్స్ అంటే ఏంటంటే మనం ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునే ఫ్రెండ్ లేకపోతే మనం కోటీశ్వరులమైన పేదవారితో సమానం. మనం కష్టాల్లో ఉన్నప్పుడు మన బంధువులు మనకి తోడుగా రారు, మన రక్త సంబంధికులు కూడా మనకు తోడుగా రారు. మన ఫ్రెండ్సే నాకు తోడు ఉండి నా వెనకుండి నన్ను నడిపించారు. నేను ఈరోజు ఎంత స్పోర్టివ్ గా ఇక్కడ ఇలా పార్టిసిపేట్ చేయడానికి కారణం కూడా నా ఫ్రెండ్స్ అని. నాకు వచ్చిన మానసిక సమస్యలు ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను అంటే నాకు అది ఫ్రెండ్స్ వల్లనే. నేను ఈరోజు వాళ్ళ రుణం తీర్చుకోలేను.